गोता खाएं संगम में।
హిస్టరీలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకైన మహాకుంభమేళాకు భక్తులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. సామాన్యులు మాత్రమే కాకుండా దేశ విదేశాల నుంచి సెలబ్రిటీలు, పొలిటికల్ లీడర్లు ఈ ఆధ్యాత్మిక వేడుకల్లో భాగమవుతున్నారు. యాక్చువల్ గా ఇది నూట నలభై నాలుగేళ్లకి ఒకసారి వచ్చే మహాకుంభమేళా అని మన పురాణాల ప్రకారం చెప్తారు. దాంతో సాంప్రదాయాలకి, సంస్కృతులకి ప్రాధాన్యత ఇచ్చే మన ఇండియన్స్ త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం చేసుకోవడానికి భారీగా వెళ్తున్నారు. రీసెంట్ గా టాలీవుడ్ యాంకర్ లాస్య తన కుటుంబ సభ్యులతో కలిసి మహాకుంభమేళాలో సందడి చేసింది. ఉత్తరప్రదేశ్ లోని ప్రయాగ్రాజ్ వేదికగా మహాకుంభమేళా జరుగుతుంది. ఎవ్రీడే కోట్ల మంది భక్తులు త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు ఆచరిస్తున్నారు. సామాన్యులతో పాటు సెలబ్రిటీలు ఈ ఆధ్యాత్మిక వేడుకకు క్యూ కడుతున్నారు. ఈ క్రమంలోనే తాజాగా టాలీవుడ్ యాంకర్ మహాకుంభమేళాని దర్శించుకుంది. తన ఫ్యామిలీ మెంబర్స్ తో కలిసి ప్రయాగ్రాజ్ కు చేరుకున్న లాస్య అక్కడ త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం ఆచరించింది. తన మహాకుంభమేళా ట్రిప్ కి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది ఈ కడప యాంకర్. లాస్యానే కాదు, చాలా మంది సెలబ్రిటీలు, పొలిటికల్ లీడర్లు కూడా మహాకుంభమేళాకు వెళ్లిన సంగతి తెలిసిందే. మీలో ఎంతమంది మహాకుంభమేళానికి వెళ్లారో కమెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం please do not forget to subscribe the S R General Talks.